Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు పెయ్యదూడ ఎంఎం బుల్స్ నేచురల్ ఫార్మ్స్ వారి నుంచి అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సమనస గ్రామం నుంచి ఎంఎం బుల్స్ నేచురల్ ఫామ్ వారి ఈ యొక్క టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు పేదూడ అయితే అమ్ముతున్నారు. దీని వయస్సు ఎనిమిది నెలలు, height forty five inches, rate కూడా నలభై ఐదు వేలుగా చెప్పారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, మంచిగంటి మణికంఠ గారిని సంప్రదించండి. నెంబర్ వచ్చేసి seven eight four two three five double nine double six. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా వారిని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.